ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారం అండి. శ్రీ విశ్వావసు సంవత్సర నామ రాశి ఫలాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సంవత్సరము రాజు, సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి రవి, మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. రాజు రవి అవటం వలన ప్రజలకు రాజుల వలన, ఆయుధముల వలన భయము ఎక్కువగా ఉంటుంది. అగ్ని ప్రమాదములు, దొంగతనములు అధికముగా జరిగే అవకాశం ఉంది. మంత్రి చంద్రుడు అవటం వలన మంచి వర్షాలు పడతాయి, సస్యశ్యామలముగా ఉంటుంది, పంటల దిగుబడి కూడా మంచిగా బాగుంటుంది. ఈ సంవత్సరము సరస్వతీ నది పుష్కరములు మే పదిహేనవ తారీఖు నుండి ఇరవై ఆరు మే ఇరవై ఇరవై ఐదు వరకు, అంటే పన్నెండు రోజులు జరుగుతాయి. ఈ సంవత్సరము గురుమూఢమి, శుక్రమూఢమి రెండూ ఉన్నాయి. గురుమూఢమి జూన్ పదవ తారీఖు ఇరవై ఇరవై ఐదు నుండి జూలై తొమ్మిదవ తారీఖు ఇరవై ఇరవై ఐదు వరకు ఉంటుంది. శుక్రమూఢమి నవంబర్ ఇరవై ఆరు ఇరవై ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి పదిహేడు ఇరవై ఇరవై ఆరు వరకు ఉంటుందండి. ఈ సంవత్సరము సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణము ఉంది. సెప్టెంబర్ ఏడు ఇరవై ఇరవై ఐదున ఈ సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణము కుంభరాశి యందు శతభిషం పూర్వభద్ర నక్షత్రములందు పడుతుంది. స్పర్శకాలము రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు, మధ్యకాలము రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషములు, మోక్షకాలము రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషములు. మొత్తం పుణ్యకాలము మూడు గంటల పది నిమిషములు. సాయంత్రం ఐదులోగా ఆహారాదులు స్వీకరించాలి. వృద్ధులకి, చిన్నపిల్లలకి, రోగగ్రస్తులకు అటువంటి నియమం ఏది లేదు. ఈ గ్రహణమును పూర్వాభాద్ర నక్షత్రం వారు, పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం వారు, కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారు చూడరాదు. గ్రహ ఫలితములు: మేషం, కన్యా, వృషభ, ధనురాశి వారికి ఉత్తమ ఫలితము. మిథున, సింహ, తుల, మకర రాశుల వారికి మధ్యమ ఫలితము. కుంభ, కర్కాటక, వృశ్చిక, మీనరాశుల వారికి అధమ ఫలితము ఉన్నది. ఇంకా రెండో చంద్రగ్రహణము కేతుగ్రస్త చంద్రగ్రహణము మార్చి మూడు ఇరవై ఇరవై ఆరున సింహరాశిలో పుబ్బా నక్షత్రమున సంభవిస్తుంది. స్పర్శకాలము పగలు మూడు గంటల ఇరవై నిమిషములకు, సూర్యాస్తమయము హైదరాబాద్కి ఆరు గంటల ఇరవై నిమిషములు, మోక్షకాలము ఆరు గంటల నలభై ఏడు నిమిషములు, మొత్తం పుణ్యకాలము ఇరవై ఏడు నిమిషాలు మాత్రమే. చంద్రగ్రహణాన్ని మనం ఎప్పుడు సూర్యాస్తమయం సమయం నుండి తీసుకోవాలి, అంటే అప్పుడే ప్రారంభమవుతుంది. ఈ గ్రహణము పుబ్బ, పూర్వాషాఢ, భరణి నక్షత్రముల వారు, వృషభ, సింహ, కన్య, మకర రాశుల వారు చూడరాదు. ఈ సంవత్సరము వర్షములు తక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరము కర్తరీలు మే నాలుగో తారీఖు నుండి ఇరవై ఐదు మే ఇరవై ఇరవై ఐదు వరకు కర్తరీలు ఉన్నాయి. జనవరి పద్నాలుగు ఇరవై ఇరవై ఆరున రవి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందువలన పదిహేను జనవరి ఇరవై ఇరవై ఆరున మనం సంక్రాంతి పండుగని జరుపుకుంటాము. నక్షత్రముల ప్రకారము సంవత్సర ఫలము. అశ్వని, పుష్యమి, స్వాతి, అభిజిత్ వీరికి ధనలాభము, చేసే కార్యములందు జయము కలుగుతుంది. భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణం వీరికి నమ్మక ద్రోహము చేస్తారు, కలహములు కూడా జరుగుతూ ఉంటాయి. కృత్తిక, మఖ, అనురాధ, ధనిష్ట వీరు కీర్తివంతులు అవుతారు, ఉన్నత స్థితికి వస్తారు. రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిషం విరోధములు, పట్టింపులు, కోట్లాట్లు ఉంటాయి. మృగశిర, ఉత్తర, మూల, పూర్వభాద్ర అలంకార ప్రాప్తి, నూతన వస్తువులు లభిస్తాయి. ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర వీరికి ఆరోగ్య భంగములు, శస్త్రచికిత్సలు జరుగుతాయి. పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి వీరికి ఆరోగ్య లాభములు, ఆయుర్వృద్ధి ఉంటుంది. ఇప్పుడు మేషరాశి ఫలితములు. మేషరాశిలో అశ్వని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒక పాదము ఉంటుంది. నక్షత్రములు తెలియని వారు ఇక్కడ ఉన్న అక్షరములో మొదటి పేరుగా ఉంటే వారు ఆ నక్షత్రములకు సంబంధించిన ఫలితాలను చూసుకోవచ్చు. అశ్వని చూ, చే, చో, లా, భరణి లీ, లు, లే, రులో, కృత్తిక ఆ. ఈ మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉంటుంది. ఈ రాశి స్త్రీ పురుషులకు అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. వీరేమో చురుకైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ సంవత్సరం వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏ వృత్తిలో ఉన్నవారికైనా తగినంత ఆదాయం చేతికి అందుతుంది. అయితే ఖర్చులపైన నియంత్రణ అవసరం. అలాగే క్రమశిక్షణ కూడా చాలా అవసరం. స్థిరాస్తులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. విద్యార్థులు కొంచెం కష్టపడి చదవలసి ఉంటుంది. తల్లిదండ్రులు సంతాన ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకునవలెను. హనుమంతుడికి పూజ చేయుట వలన, హయగ్రీవ స్తోత్రం చదువుట వలన లేదా వినటం వలన విద్యార్థులకు జ్ఞాపక శక్తి ఎక్కువ అవుతుంది. స్త్రీలకు ఈ సంవత్సరం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం వలన వీరికి కొంత మనశ్శాంతి కరువు అవుతుంది. ఆరోగ్యమును జాగ్రత్తగా చూసుకోవలెను. వృషభ రాశి. వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు ఉంటాయి. అదే కృత్తిక ఈ ఊ ఏ రోహిణి ఓ వా వి ఓ, మృగశిర వే ఓ మొదటి అక్షరములుగా గలవారు ఆ నక్షత్రములకు చెందినవారుగా ఉంటారు. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశి స్త్రీ పురుషులకి యోగమైన కాలం, అన్ని విధములా కలిసి వస్తుంది. విదేశీయానంకు అనుకూలతలు ఉన్నాయి. అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలన్నీ నెరవేరుతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. విద్యార్థులకు కూడా పరీక్షా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పోటీ పరీక్షలను ఉత్తీర్ణత సాధిస్తారు. అయితే కృత్తికా మృగశిర నక్షత్రముల విద్యార్థులు కొంచెం కష్టపడి చదవవలెను. జ్ఞాపక శక్తి కోసం దత్తాత్రేయ స్తోత్రము చదవటం కానీ లేదా వినటం కానీ మంచిది. వ్యవసాయదారులకు కలిసి వస్తుంది. సొంత వ్యాపారం చేసేవారు కొంచెం ఆలోచించి అడుగు ముందుకు వేయాలి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. ఈ సంవత్సరం స్త్రీలకు యోగదాయకమైనదని చెప్పవచ్చును. మిథున రాశి. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి. మృగశిర వారు కా కీ, ఆరుద్ర కు కం జ్ఞ ఛ, పునర్వసు కే కో హ మొదటి అక్షరంగా కలవారు ఈ నక్షత్రములకు వస్తారు. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఉంటుంది. ఈ రాశి వారికి గోచార గురువు సంచారం చేత వీరిలో ఆత్మవిశ్వాసం, ఉత్సాహం బాగా పెరుగుతాయి. ఈ రాశి వారికి అన్ని విధములుగా బాగుంటుంది. ఆర్థిక స్థితిగతులు బాగుపడతాయి. ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా బాగున్నాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశం ఉంది. వ్యవసాయదారులకి ఈ సంవత్సరం బాగుంటుంది. ఈ రాశి స్త్రీలకు అన్ని విధాలా బాగుంటుంది. వీరి మాటకి కుటుంబంలో విలువ పెరుగుతుంది. విద్యార్థులు కొంతవరకు కష్టపడి చదివితే కానీ మంచి మార్కులను సంపాదించలేరు. అందువలన వీరు హయగ్రీవ స్తోత్రం కానీ దత్తాత్రేయ స్తోత్రం కానీ చదివితే మంచిది. వివాదాలకు వీరు దూరంగా ఉండాలి. భార్యాభర్తల మధ్య అనుబంధము దృఢపడుతుంది. కర్కాటక రాశి. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు. హి హు హే హో ఢ డి ఢు డే ఢో మొదలైన అక్షరములు తని ప్రారంభము అయ్యేవారు ఈ రాశిలోకి వస్తారు. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉంటుంది ఈ రాశి వారికి. ఈ రాశివారు ఇదివరకు పెండింగ్లో ఉన్న అన్ని పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో అభివృద్ధి, ఇంటిలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. నూతన వ్యాపారంలో అభివృద్ధి, ఉద్యోగాలలో ప్రమోషన్లు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నూతన ఉద్యోగాల్లో జాయిన్ అవుతారు. వ్యవసాయదారులకు రెండో పంట కలిసి వస్తుంది.
విద్యార్థులు మాత్రం చాలా కష్టపడి చదవాలి. స్త్రీలకి కుటుంబంలో విలువ పెరుగుతుంది. ఆమె మాటకు విలువ ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలు బాగా పెరుగుతాయి. మొత్తానికి రాశివారి స్త్రీ పురుషులందరికీ బాగా కలిసి వస్తుంది. ఆరోగ్యాన్ని బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. సింహరాశి. మఖ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తర మొదటి పాదము. మఖ మా మీ మూ మే, పుబ్బ మో టా టీ టు, ఉత్తర టే. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. గత సంవత్సరం కంట ఈ సంవత్సరం వీరికి చాలా బాగుంటుంది. అకస్మాత్తుగా ధనం చేతికి అందుతుంది. పనిచేస్తున్న రంగాల్లో గుర్తింపు లభిస్తుంది. వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు పెరుగుతాయి. తొందరపాటు పడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆరోగ్య సమస్యలకు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులకు చదువునందు కొంత శ్రద్ధ తగ్గుతుంది. హయగ్రీవ స్తోత్రం చదవటం చాలా మంచిది. వ్యవసాయదారులకు కొంతవరకు పర్వాలేదు. ఈ సంవత్సరం స్త్రీలకు అంత యోగదాయకముగా ఉండదు. వీరికి తెలివితేటలున్నా గుర్తింపు ఉండదు. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం కలిసి రాదు. చేస్తున్న పని యందు తొందరపడవద్దు. నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఈ రాశివారు హనుమాన్ చాలీసా చదవటం వలన వీరికి మంచి జరుగుతుంది. కన్యరాశి. కన్యరాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు ఉన్నాయి. ఉత్తర టో పా పి, హస్త పు షాం అన ఠా, చిత్త పే పో అక్షరాలు మొదటి కలవారు ఆ నక్షత్రంలోకి వస్తారు. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి యోగదాయకమైనది. వివాహములు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. కొంతవరకు కోపాన్ని నియంత్రించుకోవాలి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే సూచనలు ఉన్నాయి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొనవలెను. తీర్థయాత్రలు చేస్తారు. ఆర్థికంగా స్థిరపడతారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అవుతారు. పోటీ పరీక్షలందు విజయం సాధిస్తారు. వ్యవసాయదారులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. గృహంలోని శుభకార్యం జరుగుతాయి. స్త్రీలకు ఇంట బయట ఆదరణ బాగా పెరుగుతుంది. అయితే వీరికి ఆరోగ్య విషయమే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. జాగ్రత్తలు తీసుకునే వలన ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే డాక్టర్ని సంప్రదించటం చాలా మంచిది. తులారాశి. ఈ రాశిలో చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు వస్తాయి. చిత్త పే పో, స్వాతి రు రే రో త, విశాఖ తి తు తే మొదలగు అక్షరములు మొదటి పాదములుగా కలవారు ఆయా నక్షత్రముల్లోకి వస్తారు. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి గత సంవత్సరం కన్నా చాలా బాగుంటుంది. గతంలోనే పెండింగ్లో ఉన్న పనులన్నీ ఇప్పుడు పూర్తి చేస్తారు. కొంతవరకు ధన నష్టము జరుగుతుంది, కానీ దానిని తిరిగి రాబట్టుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనము, దూర ప్రయాణాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య అనుకూలత, దాంపత్యం ఏర్పడుతుంది. ఇంట్లో అనుకోని సంఘటనలు జరిగితే వాటికి తట్టుకొని నిలబడతారు. ఉద్యోగస్తులకి కలిసి వస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులకి బాగుంటుంది. గతంలో ఆగిపోయిన బాకీలన్నీ వసూలు చేస్తారు. విద్యార్థులు మంచి మార్కులతో విజయం సాధిస్తారు. ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకును పొందుతారు. గృహంలోనే శుభకార్యాలు జరుగుతాయి. వ్యవసాయదారులకు కలిసి వస్తుంది. స్త్రీలకు చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. వీరి మాటకు ఇంట బయట విలువ పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలను. వినాయకుడిని పూజించటం వలన మేలు బాగా జరుగుతుంది. వృశ్చిక రాశి. ఈ రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు ఉంటాయి. విశాఖ తో, అనురాధ నా నీ ను నే, జ్యేష్ఠ నో యా ఈ యు ఈ అక్షరంతోనే ప్రారంభమయ్యే పేర్లు ఆయా నక్షత్రాలకు సంబంధించినవి అవుతాయి. వీరికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. వీరికి ఉద్యోగంలో అలసట, ఒత్తిడి ఉంటాయి. వాటి ప్రభావం ఆరోగ్యంపై ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించటం చాలా మంచిది. సంతానం గురించి ఆందోళన పడతారు. ప్రతి విషయాన్ని లోతుగా అధ్యయనం చేస్తారు. వ్యాపారస్తులకి బాగుంటుంది. విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు వస్తాయి. వ్యవసాయదారులకు అంతగా కలిసి రాదు. స్త్రీలకు ఈ సంవత్సరము చాలా బాగుంటుంది. పట్టిందల్లా బంగారమా అన్నట్టు ఉంటుంది. ఈ సంవత్సరము స్త్రీలకి వివాహం జరిగే అవకాశము ఉంది. ఈ సంవత్సరము వీరికి అన్ని విధాల యోగదాయకముగా ఉంటుంది. ధనురాశి. ఈ రాశిలోని మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ మొదటి పాదము ఉంటుంది. మూల ఏ యో బా బి, పూర్వాషాఢ భూ దా భా డా, ఉత్తరాషాఢ బే అక్షరములు మొదటిగా కలవారు ఆయా నక్షత్రముల్లోకి వస్తారు. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు.
ఈ రాశి స్త్రీ పురుషులిద్దరికీ బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలుంటాయి. క్రమశిక్షణతో ఉండటం మంచిది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ పని మొదలుపెట్టినా ఆటంకం లేకుండా పూర్తి చేస్తారు. నిరుద్యోగులు ఉద్యోగం పొందుతారు. వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుతారు. పోటీ పరీక్షల అందు మంచి ర్యాంకులను పొందుతారు. స్త్రీలకు ఈ సంవత్సరం బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. మకర రాశి. మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు. ఉత్తరాషాఢ బో జా జీ, శ్రవణం ఖీ ఖూ ఖే ఖో, ధనిష్ట గా ఘీ మొదటి అక్షరంగా గల పేర్లు ఈ మకర రాశిలోకి వస్తారు. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి తలచిన పనులు పూర్తవుతాయి. అందరూ వీరిని ఇష్టపడతారు. కుటుంబం వృద్ధి చెందుతుంది. ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుతుంది. విదేశీ ప్రయాణాలు చేయటం అవకాశం ఉంది. ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. కొంతవరకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఉద్యోగస్తులకి కలిసొచ్చే కాలం వ్యాపారస్తులకి లాభిస్తుంది. విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఈ రాశి స్త్రీ పురుషులిద్దరికీ యోగకాలం అని చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబంలోని ఆదరణ బాగా పెరుగుతుంది. కుంభరాశి. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం నాలుగు పాదములు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదములు ఉన్నాయి. ధనిష్ట గు గే, శతభిషం గో సా సి సు, పూర్వాభాద్ర సే సో దా మొదలైన అక్షరములు గలవారు ఈ రాశిలోనికి వస్తారు. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. విద్యార్థులకు బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కొంత సఖ్యత కొరవడుతుంది. కుటుంబంలో చిరాకులు, అనారోగ్యం, అపకీర్తులు పెరుగుతూ ఉంటాయి. వ్యాపారస్తులకు యోగదాయకమైన కాలము. కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. స్త్రీలకు కుటుంబంలో విలువ పెరుగుతుంది. స్త్రీల యొక్క సలహాలను స్వీకరిస్తారు. అన్ని రంగాల్లో స్త్రీలు విజయాన్ని సాధిస్తారు. వ్యవసాయదారులకు రెండో పంట యోగిస్తుంది. వీరు శివునికి అభిషేకం చేయటం వలన, హనుమాన్ చాలీసా చదవటం వలన ఇబ్బందుల నుండి కొంతవరకు ఉపశమనం పొందవచ్చు. మీనరాశి. మీనరాశిలో పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు ఉంటాయి. పూర్వభాద్ర ది, ఉత్తరాభాద్ర దుమ్ శం ఝు ఢా, రేవతి దే దో చా చీ మొదలగు అక్షరములుగా గలవారు ఈ రాశిలోనికి వస్తారు. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉంటుంది. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన శరీరము కొంచెం నిస్సత్తుగా అనిపిస్తుంది. ఏ పని చేసినా క్రమశిక్షణతో చేయాలి. ఏ పని చేద్దామన్నా కలిసి రాదు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. అప్పులు చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అందుకే ఆచితూచి జాగ్రత్తగా అడుగు వేయవలసి ఉంటుంది. వీరు తొందరగా ఎవరిని నమ్మవద్దు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం నిరాశే మిగులుతుంది. వ్యాపారస్తులకు కొందరికి అనుకూలంగా, కొందరికి ప్రతికూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు మిశ్రమంగా ఉంటుంది. విద్యార్థులు చాలా కష్టపడి చదవలసి ఉంటుంది. విద్యార్థులు శ్రీ గురు చరిత్ర పారాయణ చేసిన వినినా మంచిది. భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితంలోని ఒడిదుడుకులు ఉంటాయి. ఈ విధముగాను పన్నెండు రాసుల వారి యొక్క శ్రీ విశ్వావసు సంవత్సర రాశి ఫలాలను ఇవ్వడము జరిగింది. అయితే మనం పుట్టినప్పుడు జన్మజాతకంలోని ఉన్న గ్రహాల స్థితి ఆధారముగా మన జాతక ఫలితాలను మనం తెలుసుకుని దానికి తగిన ప్రయత్నాలు, దానికి తగిన పరిహారాలు చేయటం వలన ఈ సంవత్సరం మనం హాయిగా ఆనందంగా గడపవచ్చు.